అవధూత సదానంద పరబ్రహ్మ స్వరూపిణే విదేహదేహ రూపాయ Dattatreya నమోస్తుతే. అఖండద్వైత రూపాయ నిర్గుణాయ గుణాత్మనే కృష్ణాయ పద్మనేత్రాయ నమోస్తు దత్త పరమాత్మనే. గురు Dattatreయునికి గృహస్థరూపం కూడా ఉంది. అటువంటి గృహస్థరూప దత్తునికి అనగా స్వామి అని పేరు. ఆ స్వామి అర్ధాంగికి అనఘాదేవి అని పేరు. ఆమె సాక్షాత్తు లక్ష్మీదేవి అవతారం. అగము అంటే పాపం. ఈమె అనఘ అంటే ఏ విధమైన పాపం లేనిది, అంటనిది అని అర్థం. మనస్సు, బుద్ధి, వాక్కు, ఇంద్రియాలు పాపాలకు కారణమవుతాయి. ఈ మూడు విధాలుగా జరిగే పాపాలను అనఘాదేవి పోగొడుతుంది. అందుకే అనఘాదేవి ఉపాసన సకల పాపాలను హరింపచేస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అనఘాదేవిలో శ్రీ రాజరాజేశ్వరి, మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి లక్షణాలు నిండుగా ఉన్నాయి. అనఘాస్వామిలో బ్రహ్మ, రుద్ర, విష్ణు లక్షణాలు ఉన్నాయి. అనఘుడు విష్ణు స్వరూపుడు, అనఘాదేవి లక్ష్మీ స్వరూపం. ఈ దంపతులిద్దరూ నిత్యం తపోమయమైన జీవనం గడుపుతూ భక్తులకు తత్వజ్ఞానాన్ని అనుగ్రహించే అతి ప్రాచీన ఆది దంపతులు. వారికే అష్టసిద్ధులు అణిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, ఈశిత్వం, వశిత్వం, కామావసాయిత, మహిమ పుత్రులై అవతరించారు. అనఘాదేవి యోగేశ్వరి, జగన్మాత, యోగం నందు ప్రీతి కలది. గృహం, పతి, పత్ని, పుత్రులను అనుగ్రహిస్తుంది. వంశవృద్ధిని కలిగిస్తుంది. సమస్త కోరికలను సిద్ధింపచేస్తుంది. కవితాశక్తిని, కళలను ఇస్తుంది. ఈమెకే మధుమతి అనే పేరు కూడా కలదు. ఈమె అనఘాస్వామి భ్రూమధ్య నుండి ఉద్భవించినది. Dattatreయుడు అనఘను వామభాగంన ధరించి ఉన్న శాక్తారూపము. అనఘాదేవి యోగశక్తి తాలూకు ప్రకాశ స్వరూపంగా ఉపాసకులు భావిస్తారు. అనఘ ఉపాసన ద్వారా సిద్ధి పదాన్ని చేరుకున్న ఉపాసకులు ఎందరో ఉన్నారు. కవితాశక్తి, కళలను ఈ తల్లి వరంగా అనుగ్రహిస్తుంది. అనఘాదేవి యోగేశ్వరి జగన్మాత. ఈమెకు మధుమతి అనే పేరు కూడా ఉంది. అనఘను ధరించిన స్వామి అనఘుడు. అతడే Dattatreయుడు. అనఘాదేవిని స్మరిస్తూ చేసే వ్రతం అనఘాష్టమి వ్రతంగా అత్యంత ప్రసిద్ధి పొందింది. మార్గశిర బహుళ అష్టమి ఈ వ్రతానికి అత్యంత ముఖ్యమైన రోజు. సాధారణ మాసాల్లో బహుళ అష్టమి, గురు శుక్రవారాల్లో కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు.
ప్రతి సంవత్సరం మార్గశిర మాస కృష్ణపక్ష అష్టమి రోజున ఈ వ్రతం చేయడం చాలా మంచిది. అలాగే ప్రతి నెల కృష్ణపక్ష బహుళ అష్టమి రోజు కూడా చేయవచ్చు. ఈ వ్రతం ప్రతి సంవత్సరం చేసుకునే వారికి 3 రకముల పాపములు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఇది పురాణ ప్రసిద్ధమైన వ్రతం. వ్రతం చేసుకునే పీట తూర్పు ఈశాన్య దిక్కులో ఉండాలి. బంధుమిత్ర సమేతంగా ఈ వ్రతం చేస్తే ఉత్తమం. వ్రతం పూజ పూర్తయిన తర్వాత 5 అధ్యాయాల కథలను చదవాలి. వాటిని అందరూ శ్రద్ధతో వినాలి. ప్రతి అధ్యాయానికి చివర హారతి, కొబ్బరికాయ మరియు నైవేద్యం సమర్పించాలి. స్వామివారికి నైవేద్యంగా వివిధ ఫలాలు, పంచకజ్జాయం అర్పించవచ్చు. మహానైవేద్యం ఎవరు ఏదైతే తింటారో అదే మహానైవేద్యం కూడా సమర్పించవచ్చు. వ్రతం పూర్తయిన తర్వాత మరుసటి రోజు స్వామివారిని అర్చించి రూపాలను, మిగిలిన పువ్వులు, ఆకులను నది నీటిలో కానీ చెరువులో కానీ విడవాలి. శ్రీపాదుల వారు తమ భక్తులను ఈ వ్రతం ఆచరించవలసిందిగా చెప్పేవారు. వ్రతకథ. అనఘాష్టమి వ్రత మహత్యం. అనఘాష్టమి వ్రత మహత్య వర్ణనం శ్రీ వేదవ్యాస మహాముని అనుగ్రహించిన శ్రీ భవిష్య మహాపురాణంలోని ఉత్తర పర్వంలో ఉన్నది. దీపకుడు తన గురువుగారికి నమస్కరించి ఈ విధంగా అడిగెను. ఓ గురుదేవా, పూర్వం జంబుడను దైత్యుడు దేవతలను ఓడించెనని, తర్వాత శ్రీ దత్త భగవానుడు ఆ దైత్యులను సంహరించి ఇంద్రాది అమరులకు రక్షణ కల్పించెనని విన్నాను. అయితే శ్రీ దత్తుల వారు అతనితో నిజంగా యుద్ధం చేసెనా, లేక యోగబలంచే జయించెనా? నా ఈ సందేహంను నివృత్తి చేసి నాకు జ్ఞానోదయం చేయవలసినది. అందులకు శ్రీ గురువు ఈ విధంగా పలికెను. ఇదే ప్రశ్నను పూర్వం యుధిష్ఠిరుడు వాసుదేవుని అడగగా ఆ శ్రీకృష్ణుడు చెప్పిన దానిని నీకు చెప్పెదా, శ్రద్ధగా వినుము అనెను. దత్త అవతారం. శ్రీకృష్ణుడు ఈ విధంగా పలికెను. బ్రహ్మపుత్రుడైన అత్రి మహాతేజోశాలి మరియు గొప్ప ఋషి. ఆయన పత్నియగు అనసూయ గొప్ప పతివ్రత. వారికి కాలాంతరంన దత్తనామం గల మహాత్ముడు పుట్టెను. ఆయన మహాతపస్సు చేయగల మహాయోగి. ఆయన విష్ణువు యొక్క అంశతో భూమి మీద ఉద్భవించెను. ఆయనకు ప్రతిగా లోకమున ఎవ్వరూ లేరని ఎరుంగుము. ఆయన భార్య పేరు అనఘ. ఆవిడ ఎల్లప్పుడూ పతిని అనుసరిస్తూ ఉండెను. వారి 8 మంది పుత్రులు సర్వబ్రహ్మ గుణములు కలిగి ఉండెను. అనఘ విష్ణు రూపమని, లక్ష్మీ రూపం అనఘ అని తెలుసుకొనుము. అనఘుడు తన భార్యతో కలిసి యోగా విద్యను అభ్యసించుచూ ఉండేటివారు. జంబాసుర యుద్ధ వృత్తాంతం.
ఇలా ఉండగా జంబ అను దైత్యునితో దేవతలు పీడింపబడుట సంభవించినది. బ్రహ్మ వలన లభించిన వరప్రసాదమున జంబుడు అమరావతికి వెళ్ళి 100 దివ్యవర్షములు యుద్ధం చేసెను. ఈ సంగ్రామములో పాతాళలోకములోని రాక్షసులను కూడా కలిసిరి. అసంఖ్యేయమగు దైత్య దానవ రాక్షస సైన్యంతో యుద్ధం జరుగుచుండెను. వారిచే ఓడింపబడిన ఇంద్రుడు మరియు మరుద్గణాది దేవతలు తమ స్థానములు విడిచి 10 దిక్కులకు తరిమి వేయబడితిరి. ముందువైపు ఇంద్రాది దేవతలు భయంతో పలాయనం చేయుచుండ వెనుకగా జంబ దైత్యుడు వెంబడించుచుండెను. బాణ సంఘాతములతో గదా ముసల ముద్గారాది ఆయుధములతో దైత్యులు పోరాటం చేయుచుండిరి. అడవి దున్నలపై, గేదెలపై, పులులపై, కోతులపై మరియు ఇతర జంతువులపై ఎక్కిన దైత్యులు దేవతలపై బండరాలను శరములను కురిపిస్తూ వెంబడించెను. అలా దేవతలు వింధ్యాగిరిపై అనఘ మరియు అనఘా దంపతులు నివసిస్తున్న ఆశ్రమమునకు చేరెను. అక్కడకు చేరుకున్న అమరులు వారిని శరణు కోరుతూ ఇట్లనెను: ఓ దేవదేవా, జగన్నాథ, శంఖచక్ర గదాధర, పాహి పాహి, ఆపదలో ఉన్న మాకు శరణమును ఇవ్వుము. జంబదైత్యుని చేతిలో మాకు పరాజయం వచ్చినది. మీ చరణ పద్మములు కాక సురులకు భక్తులకు ఇంకేమీయును గతి లేదు. కావున ఓ బ్రహ్మన్, దేవతలమైన మేము మీ ఆశ్రమమునకు వచ్చితిమి. వారి ఈ విలాపమును అజుడగు ఆత్రేయ భగవానుడు విని తన దేవియగు అనఘ వైపు లీలగా చూచెను. విగత జ్వరంతో వచ్చి ఉన్న అందరు దేవతలకు అలాగేయని అనుమతినిచ్చి తుష్టిపర్చెను. ఇంతలో అక్కడకు దైత్యులు ప్రహరణము చేయుచు వచ్చిరి. అక్కడ ఉన్న బ్రాహ్మణిని అనఘాదేవిని చూచి ఆమె అందమునకు పరవశులై మదం నిండిన చిత్తంతో ఈమెకు పువ్వులు పండ్లు ఇచ్చెదమని ఎత్తుకోపోసాగిరి. ఇది గమనించిన దత్తుల వారు తన ధ్యానాగ్నిచే వారిని స్తంభింపచేసెను. అనఘాదేవి తన తపోశక్తిచే దైత్యులను శక్తిహీనులుగా చేసెను. నిస్తేజముతో శక్తి క్షీణించిన దైత్యులను చూచి దేవతలు వారిపై ప్రహరణం చేసిరి. కత్తులతో, శూలములతో, త్రిశూలములతో, గదలతో దేవతలు దాడి చేయుచుండ ఆ బాధ భరింపలేక దైత్యులు రోదనం చేసిరి. అసురులు దేవశస్త్రములచే మరియు జంబుడు ఇంద్రునిచే సంహరింపబడెను. అటు తర్వాత దేవతలు తమ స్వరాజ్యమునకు మరియు అందరూ తమ నిజపురములకు చేరుకొనెను. ఈ మహిమను సురులు, మునులు, దేవర్షులు కొనియాడిరి. karthaveeryarjuna కథ. శ్రీకృష్ణుడు తన సంభాషణను కొనసాగిస్తూ ఈ విధముగా పలికెను. ఆ దత్తులవారు తన కర్మల చేత, మనస్సు చేత, వాక్కు చేత సర్వలోకములకు శుభములు కలిగించుచుండెను. ఆ మహాతపస్శాలి ఊర్ధ్వబాహువులతో కట్టెవలె ఒక రాయి వలె చలనం లేకుండా నియమములు పాటించుచు తపస్సు చేయసాగెను. కనులతో భృకుటి మధ్య స్థానమును చూచుచు 3000 దివ్య వర్షములు స్థిరముగా తపస్సు చేయసాగెను. అలా ఊర్ధ్వరేతస్కుడై యోగస్థితిలో ఉన్న ఆయన వద్దకు మాహిష్మతి రాజు అయిన karthaveeryarjuna వచ్చెను. రాత్రింబవళ్ళు అలుపులేక వినయముగా శుశ్రూష చేయసాగెను. గాత్రముతో పూజను మానసికంగా చింతన చేయుచు సంపూర్ణ నియమములు పాటిస్తూ ఆనందముగా సపర్యలు చేసెను. అందులకు సంతోషించిన దత్తుల వారు అతనికి వరములు కోరుకోమని అడుగగా karthaveeryarjuna 4 వరములు కోరెను. మొదటి వరముగా సహస్రబాహువులను, రెండవ వరముగా అధర్మ మార్గమున వెళ్లకుండా ధర్మం వైపు ఉండుటకు సరైన మార్గదర్శనమును, మూడవ వరముగా పృథ్వీని మొత్తం ధర్మ మార్గమున గెలిచి ధర్మంగా ఏలుటయును, నాలుగవ వరముగా సంగ్రామమున మహాయోధుని చేతిలో మాత్రమే వీరమరణం పొందుటయను వరములను కోరెను. అందులకు దత్తుల వారు ఆనందముగా వరములనిచ్చి విస్తారమైన రాజ్యమును అద్వితీయమగు యోగ విద్యను ప్రసాదించెను. అటు పిమ్మట ఆ రాజు చక్రవర్తిత్వమును అష్టసిద్ధులను పొంది 7 ద్వీపములు పర్వతములు కలిగిన పృథ్వీ మొత్తమును తనను సహస్ర బాహువుల ప్రభావంతో ధర్మముగా జయించెను. అన్ని ద్వీపములలో 10,000 యజ్ఞములు చేయుచు ఆ మహాబాహువు అందరికీ ఘనముగా దక్షిణలు బహుమతులు ఇచ్చెను. అన్ని యజ్ఞ వేదికలను స్వర్ణ స్తంభములతో శోభాయమానంగా అలంకరింపజేసెను. గంధర్వులు మరియు అప్సరసల నిత్యగాన నాట్యములతో యజ్ఞవాటికలు శోభిల్లెను. ఆ రాజసింహుని చరితమును మహిమను చూచి కార్తవీర్యుని మించి లోకమున వేరొకరు లేరని అనిపించెను. యజ్ఞములు దానములు తపములు చేత విక్రముడి వలె ప్రశంసింపబడెను. తన ఖడ్గముతో శరములతో తన యోగశక్తిచే 7 ద్వీపములు తిరుగుచూ చూచుచుండెను. ఆ రాజు ప్రభావం చేత రాజ్యమున ద్రవ్య నష్టం, శోకం, అనారోగ్యములు లేక ప్రజలు ధర్మం వలన రక్షింపబడుచుండిరి. 85,000 సంవత్సరములు పాలించుచు ఆ నరాధిపుడు అనగా రాజు చక్రవర్తి వలె పశువులను క్షేత్రములను పాలించెను. ఆ అర్జునుని యోగశక్తి వలన పర్జన్యుడు వృష్టించెను, వానలు కురిసెను. తన సహస్రబాహువులతో సముద్రములను శోషింపచేయు 1000 సూర్యునుల వలె ప్రకాశించెను. కర్కోటకుడు ఉన్న పురమును జయించెను. క్రీడా విలాసమున నర్మదా నదిలో ఎదురీత చేయుచు నదిని అడ్డగింప అతని ధాటికి జలం పీడనమునకు గురి అయి అందమైన స్త్రీ వలె దూరంగా జరిగెను, అనగా వెనుకకు ప్రవహించినది. తన సహస్రబాహువుల తాడనం వలన సాగరం అల్లకల్లోలమై మహాతిమింగలములు మృతి చెంది పాతాళమున గల అసురులు నిశ్చేష్టులైరి. రావణులను వశపరుచుకొని మాహిష్మతిలో బంధించెను. తర్వాత పులస్త్య ఋషి అభ్యర్థనను గౌరవించి రావణాసురుని విడిచెను. కాని విడుదలైన రావణుడు అవమాన భారంతో పులస్త్యుని నిందించెను. ఒకసారి ఆకలి వలన భిక్షకు వచ్చిన చిత్రభానునికి అనగా అగ్నిదేవునికి సప్తద్వీపములలోని పంటలను, లతలను, వృక్షములను భిక్షగా ఇచ్చెను. ఇటువంటి గుణములు కార్తవీర్యార్జునుకు కేవలం యోగాచార్యుడైన అనఘాదేవుని కృప వలన మాత్రమే కలిగెను. అలాంటి యోగి వరము లభించిన కార్తవీర్యుని వలన మర్త్యలోకమున అనఘాష్టమి వ్రతం ప్రసిద్ధి చెందెను.
అనఘనామ వివరణ. అఘము అనగా పాపము. లోకములో అఘము మూడు విధములుగా కలుగును: చిత్తం, వాక్కు, కర్మలు. అలాంటి అఘమును నాశనం చేయువాడు అనఘుడని తెలుసుకొనుము. అనఘుని విధి విధానమున అర్చించిన అష్టగుణములు అష్టైశ్వర్యములు కలుగును. అణిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్య, మహిమ, ఇషిత్వ, వశిత్వ, కామవసాయత అను 8 యోగ సిద్ధులను అర్చించుట వలన మోక్ష లక్షణములను సిద్ధించును. కావున భక్తితో దత్తనామమున స్వీకరించిన అఘములు అంతమగును. జగత్తును అఘరహితంగా చేయు అనఘుడు దత్తుల వారు నాయంశయే అని తెలుసుకొనుము. అనఘాష్టమి వ్రత విధానం. ఇది వినిన యుధిష్ఠిరుడు ఇట్లు పలికెను. ఓ పుండరీకాక్ష, ఈ సర్వరాజు అయిన karthaveeryarjuna చేసిన వ్రతం ఏమిటో, వాటి మంత్రములు, సమయములు, ఏ కాలమునందు ఏ తిథులలో చేయవలెనో నాకు చెప్పుము కేశవ అనెను. అందులకు శ్రీకృష్ణుడు ఈ విధముగా చెప్పసాగెను. మార్గశీర్ష మాసంలో కృష్ణపక్షంలో వచ్చు అష్టమి తిథి యందు బహుపుత్రులతో కలిసి ఉన్న అనఘ మరియు అనఘా దంపతులను ముందుగా శాంతపరిచిన, శుద్ధి చేసిన భూమి భాగం నందు అష్టపత్రముల యందు కలశములతో గాని, పద్మములందు గాని, లేక దర్భల యందు గాని స్థాపించి పూజింపవలెను. ముందుగా స్నానమాచరించి పుష్పములు మరియు సుగంధములతో విష్ణువును ధ్యానించి ఋగ్వేదములోని ఋక్కులతో అర్చింపవలెను. వాసుదేవుని అంశ అయిన అనఘుని, లక్ష్మీ అంశ అయిన అనఘని, హరివంశంలో చెప్పబడిన ప్రద్యుమ్నాదులను వారి పుత్రవర్గమని భావించి అర్చించవలెను. ముందుగా శూద్రులకు విప్రులకు నమస్కరించి ఆ కాలంలో లభించు మంచి ఫలములు, కందములు, శృంగటములు, రేగులు మొదలగు వివిధ నైవేద్యములను గంధధూప దీపాలతో సమర్పింపవలెను. అటు తర్వాత ద్విజులతో, సంబంధికులతో మరియు బంధువులతో భోజనం చేయవలెను. వ్రతం చివరిలో కనీసం ఏ ఒక్కరినైనా ఈ వ్రతం చేయుటకు ప్రేరేపింపవలెను. ఈ వ్రతం ఆజీవనం చేయదగునది అను సత్యమును నేను చెప్పుచున్నాను. కనీసం ఒక సంవత్సరమైనా చేయవలెను. ఆ రాత్రి భగవత్ సంబంధమైన నటనం, నాట్యం, గానం మొదలగు వాటితో జాగరణ చేసి నవమి నాటి ప్రభాత సమయంలో దేవతా ప్రతిమలను నీటిలో విసర్జనం చేయవలెను. ఇట్లు ఎవరైతే భక్తియుక్తులతో శ్రద్ధగా ప్రతి సంవత్సరం చేయునో వారు సర్వపాపముల నుండి విడుదల పొందెదరు. కుటుంబం వర్ధిల్లును. విష్ణువు వారి పట్ల ప్రసీదుడగును. 7 జన్మల వరకు ఆరోగ్యం కలిగి తదుపరి పరమగతిని పొందును. ఓ కౌంతేయ ధర్మరాజా, అఘమును శమింపు ఈ అనఘాష్టమి వ్రతమును నేను చెప్పిన విధంగా చేయువారు కృతవీరుని అనగా karthaveeryarjuna వలె యశోవంతులగుదురు.
శ్రీ గురువు పలికెను, దత్తకథనం నీకు చెప్పితిని. జంబుని పరాజితుని చేసి దేవతలకు రక్షణనిచ్చిన కథను, ఆ యోగి యొక్క యోగచర్యలను, అనఘానామ వివరణమును, అనఘుడు సంతోషించి భక్తులకు వరములనిచ్చు వ్రతమును చెప్పి ఉన్నాను అని చెప్పి ముగించెను.